ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. April మాసంలో Vrushabha Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, Vrushabha Rasi వారికి కూడా మనం 13వ తారీఖు నుంచి చూసుకుందాం. ఎందుకంటే Vrushabha Rasi వారు కొంత కష్టపడుతున్నారు, శ్రమ పడుతున్నారు. అలాగే కుజుని మార్పుతోటి కొంతవరకు వీరికి ఆరోగ్యం కూడా కొంచెం చిన్న చిన్నగా ఇబ్బంది పడటం కూడా గమనించి ఉంటారు. జ్వరమనో దగ్గనో శారీరకపరమైన ఇబ్బందులు అనుకుందాం. అంటే ఇలాగే జ్వరం వచ్చింది, దగ్గు వచ్చింది, గొంతు పోయింది, మాట్లాడలేకపోయాం, ఔషధ సేవన చేయాల్సి వచ్చింది, మందులు వేసుకోవాల్సి వచ్చింది. కాబట్టి మీరు కొంత రికవర్ అవుతూ ఉంటారు. సరే, ఈ రికవరీ ప్రాసెస్లో కొంతవరకు మీకు ఇబ్బంది కూడా పడుంటారు, ఆర్థికంగా ఇబ్బంది పడుంటారు, హాస్పిటల్స్కి వెళ్ళుంటారు. అలాగే కొంతవరకు వర్క్ రిలేటెడ్గా మీ మీద ప్రెషర్ ఎక్కువ బిల్డప్ అయి ఉంటుంది. లేదా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకి కొంత సమయం కూడా పడుతూ ఉండుంటుంది. కాబట్టి ఇక్కడ వీరికి ఏమిటి అని అంటే 13వ తారీఖు ఎప్పుడైతే రవి మార్పు అనేది జరుగుతుందో ఇక్కడ వీరికి ఆర్థికంగా అనుకూలత అనేది కనపడుతోంది. కుటుంబంలో చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. మీరు కాన్స్టెంట్గా నలుగురిలో మెప్పు పొందేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక పొజిషన్ అనేది మీకు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్ పొజిషన్స్ అనుకుందాం. అంటే మీరు ఆశించరు, సడన్గా మీకు ఒక మంచి పొజిషన్ మీ చేతికి రావటం, ఇలా కూడా మనం భావించవచ్చు. కాబట్టి ఏంటంటే వృత్తిపరంగా మంచి మార్పులు కనిపించే సమయంగా మనం చెప్పుకోవచ్చు. ఇది 13వ తారీఖు నుంచి ఉంటుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా అనుకోవచ్చు. కాబట్టి వృత్తి వ్యాపార పరంగా అనుకూలత ఇవ్వటం, ఆర్థికమైన అనుకూలత రావటం, ఇప్పటి వరకు స్తబ్దత ఏదైతే ఉందో, అంటే సైలెంట్గా ఏదైతే ఉందో, అంటే ఏదైతే మీరు ఇది నాకు వర్కౌట్ అవ్వట్లేదు, నేను ఇది చేస్తూ ఉంటే నాకు అసలు తృప్తి కలగట్లేదు, నేను ఎంత చేస్తున్నా కూడా నాకు ఆదరణ దొరకట్లేదు, లేకపోతే ఎంత చేస్తున్నా నాకు గుర్తింపు రావట్లేదు, ఇలా ఏదైతే మీరు భావిస్తూ ఉంటారో ఇక్కడ మీకు ప్రత్యక్షంగా అంటే మీకు చాలా వరకు కూడా మంచి మార్పు అనేవి కనపడుతూ ఉంటాయి. సరే, దీంతో పాటు పొలిటికల్గా ఉన్నారు, గవర్నమెంట్ రంగాలలో ఉన్నారు, ప్రైవేటు రంగాలలో ఉన్న వారికి, మంచి అథారిటేటివ్ పవర్ కోసం చూస్తున్నవారు, ఇంక్రిమెంట్స్ కోసం ప్రయత్నం చేస్తున్నవారు, ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నవారు, వీరందరికీ కూడా ఇక్కడ అనుకూలత రాబోతోంది.
కాబట్టి ఎవరైతే అన్ని రకాల వృత్తుల వారికి మనం మాట్లాడుకుంటున్నాం, అంటే బిజినెస్ అంటే అన్ని రకాల వృత్తుల వారు, వ్యాపారస్తులతో పాటు ఉద్యోగస్తులు అంటే ప్రభుత్వ ఉద్యోగము అలాగే ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నవారు, IT రంగాలలో ఉన్నవారు. IT రంగాలలో ఉన్నవారికి కొంత శ్రమ ఉంది, వీళ్ళకు కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. సడన్గా వీళ్ళకి కొన్ని లే ఆఫ్స్ లాంటివి జరిగినా కూడా వీరికి వచ్చే ఆపర్చునిటీస్ మళ్ళీ వీరికి ఇంకొంచెం బెటర్గా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఏంటి అనంటే ఇక్కడ వీరికి వచ్చే ఆపర్చునిటీస్ అన్నీ కూడా కొంత శ్రమ అధికంగా ఉండేవి, ప్లేస్ మారేవి, లేకపోతే మీరు మీ కుటుంబం నుంచి దూరంగా ఉండేవి, లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటివి ఉండటం. అందుకని ఇలాంటివి మీరు కొంత గమనించుకుంటూ ఉండాలి. సో ఇవి ఐటీలో ఉన్న వాళ్ళకి జరిగేందుకు అవకాశాలు. మిగతా వాళ్ళందరికీ బాగుంటుంది. అలాగే ఇక్కడ ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్, ఉన్నతమైన అధికారము ఇలాంటివి కనపడతాయి. పొలిటికల్గా ఉండాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఇక్కడ అనుకూలత అనేది ఖచ్చితంగా కనపడుతోంది. అలాగే విదేశాలు ప్రయత్నం చేస్తున్నవారు, విదేశాలలో వ్యాపారాలు చేసుకుంటున్నవారు, విదేశీ సంబంధంగా ఉండే గవర్నమెంట్ ఉద్యోగాల వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇక్కడ మంచి ఉన్నతి అనేది కనపడుతోంది. సరే, విద్యార్థులకి కనుక మనం చూసుకున్నాము అని అంటే విద్యార్థులకి కొంత శ్రమ అయితే ఉంది. అలాగే విద్యలో కొంత చిన్న చిన్న అవరోధాలు కూడా కనపడుతున్నాయి. స్నేహితులతోటి ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశాలు ఉంటాయి. ఒక్కొక్కసారి ఫ్రెండ్స్ తోటి మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఈ చాప్టర్స్ చదివాం, ఆ చాప్టర్స్ చదివాం, నువ్వు డిస్కస్ చేద్దాం, నేను డిస్కస్ చేద్దాం, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. కొంత ఇబ్బంది పడేందుకు అవకాశాలు. మీ చదువు మీరు చదువుకోండి, మీ ఎగ్జామ్ మీరు రాయండి, తప్పకుండా మంచిగా ఉత్తీర్ణత వస్తుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో విద్యార్థులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వీరందరూ కూడా 23వ తారీఖు నుంచి ఖచ్చితంగా కొంచెం శ్రమ ఎక్కువగా పెట్టి చదవాల్సి ఉంటుంది. ముఖ్యంగా స్కిల్ టెస్ట్లు ఎవరైతే రాస్తూ ఉంటారో physics, chemistry, maths, geometry, trigonometry ఇలాంటివి స్కిల్స్కి సంబంధించినవి, ఇలాంటి విషయాలలో ఎక్కువగా మీకు ఎక్కువ మీరు శ్రమ పడాల్సి ఉంటుంది, ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. సో ఏంటంటే కొంచెం మీరు ఎక్కువగా శ్రమ పడటం, కష్టపడటం, ఎక్కువగా మీరు అనుకున్న అంటే మీరు ఒక స్కోర్ అనేది పెట్టుకుంటే ఆ స్కోర్ కంటే కూడా ఇంకా ఎక్కువగా రావాలి అని ప్రయత్నం చేయండి. అప్పుడు తప్పనిసరిగా మీరు అనుకున్న స్కోర్ వరకు వచ్చేందుకు మీకు అవకాశాలు ఉంటాయి. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం ఇక్కడ కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కొనేందుకు అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ హాస్పిటల్ విజిట్స్ ఉండటం, మెడికల్ ట్రీట్మెంట్స్ లాంటివి తీసుకోవటం, అలాగే కొంచెం సర్జరీస్ లాంటివి అవ్వటం, సంతానానికి సంబంధించి కొంచెం నిరాశ కలగటం ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. స్త్రీలు ముఖ్యంగా వారి ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. తరచుగా అనారోగ్యం పాలయ్యే అవకాశాలు ఉంటాయి. వాదోపవాదాలలో ఇరుక్కునే అవకాశాలు ఉంటాయి. 23వ తారీఖు తర్వాత భార్యాభర్తల మధ్యన అనవసరపు వాదోపవాదాలు ఉండటం, ఇందాక నేను అన్నట్టుగా అనారోగ్య సమస్యలు ఉండటం, ధనాన్ని గురించి ఎక్కువగా ఆలోచన చేయటం, సంతానం గురించి వారి యొక్క ఉన్నత విద్య గురించి లేదా సంతానం లేని వారు సంతానం గురించి ప్రయత్నం చేయటం, విద్యార్థులైతే వారి చదువు గురించి వారు ఎక్కువగా మదన పడుతూ ఉండటం, ఇలాంటివి ఎక్కువ శాతం కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే 23వ తారీఖు తర్వాత భార్యాభర్తలు వాదోపవాదాల జోలికి వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నం చేస్తే సరిపోతుంది. కొంచెం మౌనంగా ఉంటే సరిపోతుంది. సరే, ఇక్కడ కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో కోర్టు విషయాలన్నీ కూడా మీకు 23వ తారీఖు తర్వాత నుంచి మొదలయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి కోర్టు సంబంధంగా ఉండే విషయాలలో కొంచెం మీకు మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఇంకా వాదోపవాదాలు పెరిగే అవకాశాలు, అలాగే ఆ వాదోపవాదాలు లేకపోతే ఇంకా మీకు బ్రేక్స్ రావటం, లేకపోతే ఇవాళ అయిపోతుంది అనుకున్నది ఇంకా పోస్ట్పోన్ అవుతూ ఉండటం, లేకపోతే ఈ నెల అయిపోతుంది అనుకుంటే వచ్చే నెల వరకు పోస్ట్పోన్ అవ్వటం, ఇలాగ మీకు కొంచెం పోస్ట్పోన్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకని ఈ విషయంలో కొంత జాగ్రత్త అవసరం. ఎవరైతే లిటిగేషన్కి సంబంధించి అంటే ముఖ్యంగా మనం చేసే రియల్ ఎస్టేట్ ఏదైతే ఉంటుందో రియల్ ఎస్టేట్కి సంబంధించి చేసే వాటిల్లో మీకు కొంత అనుకూలత ఉంటుంది. అలాగే ఏదైతే గవర్నమెంట్ సంబంధంగా చేసే పనులు ఉంటాయో వాటిల్లో కూడా మీకు కొంత అనుకూలత అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి కొంత ఇక్కడ మార్పు ఉంది. బట్ బేసిక్గా ఆరోగ్యం కంటే ఆరోగ్యం అనేది స్త్రీలు ముఖ్యంగా వారి ఆరోగ్యం గురించి జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఏదో ఒక చిన్న విషయం మీద గొడవలు పెంచుకోకుండా ఉండాలి. అలాగే భార్యకు కానీ భర్తకు కానీ తప్పనిసరిగా ఈ రాశి వారికి వారి యొక్క ఉద్యోగంలో మంచి ఉన్నత స్థితి మార్పు రావటం అనే దాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి ఇది వీరికి ఇక్కడ చాలా విషయాలలో కొంత పాజిటివ్గా ఉందనే మనం చెప్పుకుంటున్నాం. ఇంకా ఈ రాశి వారు కూడా ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఇక్కడ వీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉండండి. ఇంకా చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే ఆరోగ్యపరంగా కానీ, సంతానపరంగా కానీ, విద్యార్థులకి చదువు పరంగా కానీ, కోర్టు విషయాలు కానీ, లేకపోతే స్త్రీలకి మనకు కొంచెం అనారోగ్య సమస్యలు ఉంటాయనుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వలన ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి Vrushabha Rasi వారి ఫలితాలు. శుభం.